సికింద్రాబాద్ పరిధిలో ఏకంగా గత 5 దశాబ్దాల కాలంలో చేపట్టిన పనులను కేవలం ఐదేళ్ళ కాలంలో పూర్తిచేశామని ఉప సభాపతి తీగుల్ల పద్మారావు గౌడ్ అన్నారు. సీతాఫల్ మండి మున్సిపల్ డివిజన్ పరిధిలో దాదాపు 80 లక్షల రూపాయల ఖర్చుతో చేపడుతున్న వివిధ అభివృద్ధి పనులను తీగుల్ల పద్మారావు గౌడ్ మంగళవారం కార్పొరేటర్ కుమారి సామల హేమ, అధికారులు, నాయకులతో కలిసి ప్రారంభించారు. బడి మసీద్, హీరసింగ్ గల్లీ ప్రాంతాల్లో 54 లక్షల రూపాయల ఖర్చుతో రహదారుల పునర్నిర్మాణం, బ్రహ్మణ బస్తీలో 25 లక్షల రూపాయల ఖర్చుతో వర్షపు నీటి కాలువ నిర్మాణం పనులను ప్రారంభించారు.
कैप निकालो, नहीं दिख रहे సార్. కొంచెం మహేంద్ర అన్న, కొంచెం వెనక ప్లీజ్ అన్న, కొంచెం రోజు భాయ్, బాబా అన్న, కొంచెం వెనక చెప్పండి.
అంకుల్ అంకుల్ వాళ్ళ ఇంటికాడ.
అన్న,
తింటున్నావా?
Thank you sir.